తరిమి కొట్టండి ఉగ్రవాద భూతాన్ని. కాశ్మీర్లో ఉగ్రవాదులు చేతిలో మరణించినటువంటి పర్యాటకులు తరిమి కొట్టండి ఉగ్రవాద భూతాన్ని, తరిమి కొట్టండి ఉగ్రవాద భూతాన్ని. కాశ్మీర్లో ఉగ్రవాదుల చేతిలో మరణించినటువంటి పర్యాటకుల ఆత్మకు, పర్యాటకుల ఆత్మకు, పర్యాటకుల ఆత్మకు, పర్యాటకుల ఆత్మకు ఉగ్రవాద భూతాన్ని లో ఉన్నటువంటి పహల్గాం ప్రాంతంలో దేశంలో నుంచి కాకుండా ప్రపంచం నుంచి కూడా అనేక మంది పర్యాటకులందరూ కూడా ఆ ప్రాంతానికి వస్తుంటారు. అలాంటి సందర్భంలో ముష్కరులు, లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు భారతదేశంలో ప్రవేశించి అక్కడ పర్యాటకుల పట్ల విచక్షణ రహితంగా కాల్పులు జరపడం జరిగింది. ఆ పర్యాటకులు దాదాపుగా కొంతమంది చనిపోయారు, కొంతమంది గాయాలైనాయి. చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. భార్య ముందే భర్తను కాల్చడం, పైగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి చూస్తూ ఉంటే తీవ్రవాదులు, ఉగ్రవాదులు, కరడుగట్టినటువంటి ఉగ్రవాదులుగా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇద్దరు చనిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి సంఘటనని తీవ్రంగా ఖండిస్తుంది. ఉగ్రవాద భూతాన్ని తరిమి కొట్టాలని చెప్పని మరణించిన వారి పట్ల కేంద్ర ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి స్థానిక స్థానిక ప్రభుత్వం కొంత సహాయం చేసినప్పటికీ కూడా అది చాలా చిన్నదిగా కనబడుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇందులో ఇంటర్ఫీర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మరణించినటువంటి కుటుంబాలు, గాయపడినటువంటి కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు మరణించినట్టు ఇద్దరు మరణించారు. వారి పట్ల కూడా ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో సహాయం చేసే విధంగా ఉండాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ ఉగ్రవాద భూతాన్ని తరిమి కొట్టాలి అని చెప్పని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా హెడ్ క్వార్టర్స్లో ఈ నిరసన కార్యక్రమం తెలియజేసింది. ఈరోజు చనిపోయినటువంటి వారి పట్ల వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని, ఈ ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలని చెప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపువ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ రకమైనటువంటి నిరసన కార్యక్రమాలు, ఉగ్రవాదం పట్ల కేంద్ర ప్రభుత్వం కఠినమైనటువంటి ధోరణిలో ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు లేవు. కానీ ఎవరు కూడా ఇలాంటి సంఘటనలు పాల్గొన్నటువంటి ఎవరిని కూడా భారత ప్రభుత్వం వదలదు అని చెప్పారు. ఈ మధ్య మనం చూసాం, అమెరికా నుంచి అనేక సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఉగ్రవాదుల్ని పట్టుకుని మనం తీసుకొచ్చి కోర్టు ముందు పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించే విధంగా ఉగ్రవాద భూతాన్ని తరిమి కొట్టడంలో ముందుంటుందని, ఆ రకమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది.